కాంగ్రెస్ పార్టీ బీసీలకు న్యాయం చేయడం లేదు. పోయినసారి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ బీసీలకు అన్యాయం చేస్తుందని ఆ పార్టీని అందరూ కొద్దిగా వ్యతిరేకం చేశారు. ఇప్పుడు పోయినసారి కేసీఆర్ పీరియడ్ లోపల నలుగురు బీసీ మంత్రులు ఉన్నారు, ఒక అసెంబ్లీ స్పీకర్ ఉన్నాడు, కౌన్సిల్ చైర్మన్ బీసీ, ఇంకా అనేక పదవుల లోపల బీసీలకు కొంత ఉంది. అంత చేస్తే ఆయన పీరియడ్లోనే బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఆయన మీద కన్నెర చేశారు బీసీలు. మరి మీరు ఇద్దరే బీసీ మంత్రులు ఇప్పుడు, ముదిరాజులకు లేదు, గొల్ల కురుమలకు ఇవ్వలేదు, ఇంకా అనేక కులాలకు ఇక్కడ ప్రాతినిధ్యమే లేదు. కాబట్టి వెంటనే మంత్రివర్గంలో ఆరు మంత్రి పదవులు కేసీఆర్ ఇచ్చినట్టు మీరు కూడా ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మొన్న ముప్పై ఏడు కార్పొరేషన్ చైర్మన్లు అనౌన్స్ చేశారు. అందులో కూడా బీసీలకు అన్యాయం జరుగుతుంది. రెండవది, పబ్లిక్ సర్వీస్ కమిషన్లో పది మంది బీసీ మెంబర్లు ఉండాలి. బీసీలకు తక్కువ ఇచ్చారు, ఇంకా ఐదు మెంబర్షిప్లు ఎందుకు కాలు పెట్టిర్రు, ఉద్యోగాలు ఎట్లా భర్తీ చేస్తారని నేను అడుగుతున్నా. అందుకే పబ్లిక్ సర్వీస్ కమిషన్లో టెన్ మెంబర్స్ అనౌన్స్ చేయాలి. ఇన్ఫర్మేషన్ కమిషన్ లోపల సగం మంది బీసీలకు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ ఒకవైపు న్యాయ సామాజిక న్యాయాన్ని రాహుల్ గాంధీ చేపట్టింది. ఇక్కడ టికెట్ ఇవ్వకుండా నామినేట్ పోస్టుల్లో బీసీలకు వాటా ఇవ్వకుండా చేస్తే దానికి అర్థమే లేదు. కాబట్టి తప్పనిసరిగా బీసీలకు న్యాయం, సామాజిక న్యాయం చేయకపోతే ఎవరిని మొదలుపెట్టమని చెప్పి వాళ్ళ మీద కోపంతో వీళ్ళకి, వీళ్ళ మీద కోపంతో వాళ్ళకి అనేది రోజులు చెల్లినాయి. బీసీలకు అన్యాయం చేస్తే అన్ని పార్టీలకు ఇవే చివరి ఎన్నికలు అవుతాయని కూడా నేను హెచ్చరిస్తున్నా. ఏం తమాషాగా ఉందా బీసీలకు? బీసీలు అంటే ఓట్లేసే యంత్రాలు అనుకుంటున్నారా, జిందాబాద్ కొట్టే కార్యకర్తలు అనుకుంటున్నారా? బీసీల ఆట బీసీలకు ఇప్పటికైనా ఇవ్వాలి. రాజ్యాంగ రచన సమయం నుంచి ఇప్పటిదాకా బీసీలకు అన్యాయం జరుగుతుంది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. ఆ రోజులు ఇక చెల్లినాయి. బీసీలకు అన్యాయం చేయాలనుకుంటే మీ పార్టీలకు ఇవే లాస్ట్ ఎన్నికలని కూడా హెచ్చరిస్తున్నా. బీసీ లోపల ప్రతి గ్రామం లోపల యాభై మంది యువకులు తయారయ్యారు. వాళ్ళందరూ నాకు ఫోన్లు చేస్తారు, ఎన్ని రోజులన్నా వీళ్ళ మీద కోపంతో ఆయనను గెలిపిస్తాం, ఆయన మీద కోపంతో వీళ్ళు వీళ్ళే ముఖ్యమంత్రులు అవుతారా, మనకేం లేదా, మన రాజ్యం రాదా, మనం పార్టీ పెట్టొద్దా అని బీసీలు ఊళ్ళలో గుడిసెలు ఉన్నాడు అడుగుతున్నాడు. కాబట్టి ఈ పార్టీలు గుర్తించుకొని న్యాయం, మేమేమి ఎక్కువ అడుగుతలేము జనాభా ప్రకారం. అక్కడ జగన్ జనాభాకు మించిస్తున్నాడు. బీసీల జనాభా అక్కడ యాభై శాతం ఉంటే ఆయన అన్ని రంగాల లోపల సుప్రీంకోర్టు అక్కడ కూడా అగ్రకులాలలో జమ అయింది.
సుప్రీంకోర్టు బీసీలకు లోకల్ బాడీ లోపల ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవైకి తగ్గిస్తే జగన్ ఆ పార్టీ పరంగా అదనంగా ఇరవై శాతం నుంచి నలభై నాలుగు శాతం కోటా బీసీలకు అమలు చేశారు. జిల్లా పరిషత్తు, మేయరు, మున్సిపాలిటీ అన్ని రంగాల్లో ఇచ్చారు. ఆయన చూసి మీరు బుద్ధి తెచ్చుకోండి, మార్చుకోండి అని చెప్పి హెచ్చరిస్తున్నా. లేకపోతే మేమే మీ తోకలు కత్తిరిస్తాం. మీరు అందరు ఇంటికాడ ఉండి డబ్బులు సంపాదించుకున్నారు, అధికారం అనుభవించారు, ఇంకా మీకు ఈ రెస్ట్ కావాలి. రెస్ట్ ఇచ్చడానికి బీసీ యువత సిద్ధంగా ఉన్నదని హెచ్చరిస్తున్నా. అందుకే అన్ని రాజకీయ పార్టీలు తమ విధానాన్ని మార్చుకోకపోతే ప్రజలే మీకు వాత పెడతారని చెప్పి హెచ్చరిస్తున్నా. బడ్జెట్లో ఇవ్వడం లేదు, ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదు, లోన్లు ఇవ్వడం లేదు, బీసీలకు అడుగున అన్యాయం జరుగుతుంది. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం తన వైఖరి మార్చుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఉన్న బీసీల నాయకులు తెల్లబట్టలు వేసుకొని తిరిగితే సరిపోదు, కొట్లాడి పదవులు తీసుకోవాలని చెప్పి ఎంతోమంది కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం బీసీ నాయకులు రాత్రి మొదలు కష్టపడ్డారు. వాళ్ళకు మొన్న నామినేటెడ్ పోస్టుల్లో చైర్మన్ పదవులు ఇవ్వలేదు వాళ్ళకి. అందుకే వాళ్ళు.